సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే సద్గురుం సాయినాథం. సదానిమృషస్య మూలాధివాసాత్ సుధాశ్రావణం తిక్తమప్య ప్రియంతం తరుం కల్పవృషాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. నేను ఈ మధ్య కొన్ని వారాల పాటు దివ్యక్షేత్రమైన అరుణాచలంలో గడిపాను. ఆ సాయినాథుని దయ వల్ల ఈ సదవకాశం నాకు లభించింది. ఆ క్రమంలో రోజు నేను రమణాశ్రమానికి వెళ్ళి ధ్యానం చేసుకునే సదవకాశం లభించింది. ఆ ధ్యాన ప్రక్రియ వల్ల నేను తెలుసుకున్న విషయాలను మీకు తెలియజేయాలని ఈ చిన్న వీడియో చేస్తున్నా. దయచేసి వీక్షించండి. ఇంతకుముందు నేను చాలా తెలివిగా వలగలవాడినని, నా వల్లే అన్నీ జరుగుతున్నాయని, నేను లేకపోతే మా ఫ్యామిలీకి మనుగడ లేదని, నా మిత్రులకి నేను చాలా బాగా ఉపయోగపడతానని, చాలా కష్టపడి బోల్డు ఆస్తి సంపాదించానని అనుకునేవాడిని. అదంతా తప్పని తెలుసుకున్నా. అలా అనుకోవటం మూర్ఖత్వమని అవగతమైంది. ఆ సాయినాథుని దయ వల్ల, కరుణ వల్ల నేను ఇవన్నీ సాధించాననే విషయం తెలుసుకోవడానికి చాలా సంవత్సరాలు పట్టింది. నాకు 60 ఏళ్ళు దాటిన తర్వాత కానీ ఈ సత్యం అవగతం కాలేదు.
నాలా ఆలోచన చేసేవారందరూ కూడా ఈ సత్యాన్ని గ్రహిస్తారని నమ్ముతున్నా. నేను చాలా తెలివిగలవాడిని, నేనే కరెక్టు, ఇతరులందరూ తప్పు అని భావించకండి. ఇతరులలో తప్పులను ఎంచకండి. నేను చేసేదే కరెక్టు, ఇతరులు చేసేది తప్పు అని స్థిరమైన నిర్ణయానికి రాకండి. ఇతరులని ప్రేమించండి, అభిమానించండి, గౌరవించండి. మనకంటే చాలా తెలివిగలవారు, అర్హులు కొన్ని కోట్ల మంది ఉన్నారు. కానీ ఆ భగవంతుని దయ వల్ల మనకు సకల సుఖాలు, సంపదలు లభించాయనే విషయాన్ని గ్రహించండి. ప్రేమ ఉన్న చోటే కదా తప్పులు క్షమించాలి. ప్రేమ ఉన్న చోటే కదా ద్వేషం ఉండకూడదు. కాబట్టి అందరినీ ప్రేమించటం, అభిమానించటం, గౌరవించటం అలవాటు చేసుకోండి. ఆనందంగా జీవించండి. శుభం భూయాత్.